M NEWS కి స్వాగతం. రాష్ట్రంలో పంచారామ క్షేత్రంలో ఒకటిగా అష్టాదశ పీఠాల్లో 12వ శక్తి పీఠంగా ఉన్న ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వార్ల ఆలయం కేంద్ర పురావస్తు శాఖ ఆధ్వర్యంలో జీర్ణోద్ధరణ పనులను చేయు నిమిత్తం 24వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ వరకు ఆలయ నంది మండపం తప్ప ఆలయంలో స్వామివారి దర్శనాలు తాత్కాలికంగా ఏప్రిల్ 24వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ వరకు నిలిపేస్తున్నామని ఆలయ EO పితాని తారకేశ్వరరావు తెలిపారు. స్వామి అమ్మవార్ల దర్శనం కోసం వచ్చే భక్తుల కోసం శృంగేరి పీఠాధిపతులు భారతీయ తీర్థ మహాస్వామి అనుగ్రహించే నర్మదా బాణలింగానికి మరియు శ్రీచక్ర యంత్రానికి ప్రతినిత్యం ప్రత్యేక పూజలు అనంతరం దర్శనాలకు అనుమతిస్తామని తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీకాంత్ శర్మ మాట్లాడుతూ స్వామి అమ్మవార్లకు జరిగే నిత్య కైంకర్యాలు నంది మండపం వద్ద యథావిధిగా జరుగుతాయని అన్నారు. అయితే ఆలయానికి వచ్చే భక్తులు ప్రధాన ముఖద్వారం నుంచి తూర్పున ఉన్న నందీశ్వరుని ఎదురుగా ఉన్న ద్వారం నుంచి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నర్మదా బాణలింగానికి శ్రీచక్రానికి అభిషేకాలు నిర్వహించుకోవచ్చని తెలిపారు.
ఓం నమః శివాయ. శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వరం దేవస్థానం, ద్రాక్షారామ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. మేము గతంలోనే తెలియజేసినట్టుగా కేంద్ర పురావస్తు శాఖ వారికి ఈ రోజున దేవాలయాన్ని అమ్మవారు అయ్యవారి యొక్క గర్భాలయాల్ని వారికి స్వాధీనపరుస్తున్నాం. అందులో భాగంగా ముందుగా మా యొక్క అర్చి స్వాములు, వేద పండితులు, అభిషేక పీడితులందరూ కూడా కలాపకర్షణ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇంకా కొద్దిసేపట్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి స్వామివారి అమ్మవారికి నైవేద్యాలు పెట్టి ఈ యొక్క గర్భాలయాల్ని పురావస్తు శాఖ వారికి స్వాధీనపరచడం జరుగుతుంది. స్వామివారికి జరిగే నిత్య కైంకర్యాలు, సేవలు, అభిషేకాలు అన్నీ కూడా ఈ యొక్క నంది మండపంలో ఏర్పాటు చేసిన కలశాలకు, అలాగే శృంగేరి నుంచి వచ్చిన నూతన బాణమునకు, శ్రీచక్రాలకి కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా భక్తులందరూ కూడా ఈ యొక్క ఈ దర్శనాన్ని కూడా చేసుకుంటూ నంది మండపంలో ఏర్పాటు చేసిన బాణానికి అలాగే శ్రీచక్రాలకి కూడా మేరువులకి యొక్క అభిషేకం, కుంకుమ పూజలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా గమనించవలసింది కోరుతున్నాం, సహకరించవలసింది కోరుతున్నాం. అలాగే ఈ మళ్ళీ పూర్వ స్థితికి అంటే మరలా పురావస్తు శాఖ వారు రిపేర్లు, కెమికల్ ట్రీట్మెంట్లు అయిన తర్వాత సంప్రోక్షణతో వేద మంత్రాలతో అభిషేకించిన తర్వాత భక్తులకి మరలా ఈ యొక్క అభిషేకాలు, దర్శనాలు కలగజేస్తాం మెయిన్ గర్భాలయాల్లో. అంతవరకు కూడా VIP దర్శనాలు కానీ ప్రోటోకాల్స్ కానీ ఏముండవు. అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను.
ఈరోజు కేంద్ర పురావస్తు శాఖ వారి ఆదేశాలను అనుసరిస్తూ మన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఆలయాన్ని మూసివేసేటటువంటి ప్రక్రియలో భాగంగా ఈరోజు ఉదయం కార్యక్రమాలన్నీ యథావిధిగా స్వామివారికి నిర్వహించడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి కళావాహన కార్యక్రమం అనేదంతా కూడా ఈ నంది మండపంలో ఉన్నటువంటి బేడా మండపంలో జరుగుతుంది. మొత్తం అంతా కూడా ఈ ఆవాహన అనేది 10:39 నిమిషాలకి మన ఆలయ బ్రహ్మలు ముహూర్తం నిర్ణయించి ఉన్నారు.
ఈ ముహూర్తం నిర్ణయించిన తర్వాత స్వామివారి కళావాహనం జరిపించి యథావిధిగా నివేదనాది కార్యక్రమాలు మధ్యాహ్న కాలార్చన పూర్తి చేసి ఒక గంట తర్వాత స్వామివారి దర్శనం భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నేటి నుంచి 30/6/2024 తారీఖు వరకు కూడా భక్తులకు జరిగేటటువంటి దర్శనాలు కానీ, ఆర్జిత సేవలు కానీ, నిత్యార్చనలు కానీ, త్రికాలార్చనలు కానీ అన్నీ కూడా స్వామివారి ఈ నంది మండపంలో ఉన్నటువంటి కళావాహనం చేసినటువంటి ఈ మండపం వద్దే జరగబోతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.